నిన్న ఏపీ అసెంబ్లీలో కూటమి పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా మహిళా సాధికారత గురించి చాలా గొప్పగా మాట్లాడారు. చాలా మంచిది. దానిలో భాగంగానే గతంలో ఉన్నటువంటి దిశ యాప్ దాని ప్లేస్లో ఏదో శక్తి పేరుతో కూడా ఒక యాప్ని తీసుకొచ్చారు, మంచిదే. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది మహిళల మీద అన్యాయంగా కేసులు పెట్టారు. ఆ కేసులన్నింటిని కూడా ఎత్తేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్పేసి కూడా కూటమి పార్టీకి సంబంధించినటువంటి మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా మాట్లాడారు. దాంట్లో మెయిన్గా చెప్పాలంటే మన సునీత గారు, పరిటాల సునీత గారు, అదేవిధంగా మంత్రి సవిత గారు, వీరు చాలామంది మాట్లాడారు. అంతవరకు చాలా బాగుంది. మహిళా సాధికారత గురించి ఒక్కొక్కరు చాలా పెద్ద పెద్దగా మాట్లాడారు, పెద్ద పెద్ద మాటలు కూడా మాట్లాడారు. అంతా మంచిదే. అందరూ మహిళలే, మాట్లాడినంత కూడా మహిళలే. ఇక దౌర్భాగ్యం ఏమంటే ఈరోజు మహిళా పోలీసులకు ఏపీలో రక్షణ లేకుండా పోయింది. రక్షణ లేకుండా పోయింది మహిళా పోలీసులకు. సరే, కానిస్టేబుల్ అయితే ఓకే, ఎస్ఐ లెవెల్లో ఉన్నటువంటి మహిళా పోలీసులకే రక్షణ లేకపోతే మామూలుగా ప్రజలకి పోలీసుల రక్షణగా ఉండాలి. ఇక్కడ పోలీసులకే రక్షణ ఎవరో మనకైతే అర్థం కావడం లేదు. పోలీసులకే రక్షణ కరువైంది. పోలీసులకే రక్షణ లేకపోతే ఇంకా సాధారణ ప్రజల పరిస్థితి ఏమిటో మనం ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. ఎందుకు చెప్పుకుంటున్నామంటే విజయనగరం జిల్లాలో ఒక చిన్న దుర్ఘటన ఒకటి చోటు చేసుకుంది. చాలా దారుణం అది. దుర్ఘటన కన్నా అది చాలా దారుణమైనటువంటి ఘటన అది. ఎందుకంటే విజయనగరంలో జాతర జరుగుతుంటే జాతర వేడుకల్లో అధికార పార్టీకి చెందినటువంటి కొంతమంది యువకులు తీవ్ర హంగామా కూడా సృష్టించి డ్యూటీలో ఉన్నటువంటి మ‌హిళా ఎస్ఐ మీద దాడి చేయడం జరిగింది. చాలా దరిద్రం, చాలా చండాలం అసలు ఇది. మహిళా ఎస్ఐ మీద దాడి చేయడం ఏంటండి? ఎక్కడంటే విజయనగరం జిల్లా వేపాడ మండలం గుడివాడ గ్రామంలో మంగళవారం రాత్రి శ్రీ వేణుగోపాలస్వామి తీర్థ మహోత్సవం జరిగింది. ఆ సందర్భంగా నిర్వహించినటువంటి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమంలో కొందరు యువకులు మద్యం మత్తులో వీరంగం సృష్టించారు. వేదికపై నృత్యం చేస్తున్నటువంటి ఆ లేడీస్తో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు విధుల్లో ఉన్నటువంటి వల్లంపూడి ఎస్ఐ బి దేవి ఆమె పేరు, వాళ్ళు చేసే అసభ్యతలను ఆమె అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ మహిళా ఎస్ఐ మీదనే వీళ్ళు దాడి చేశారు. మరింత రెచ్చిపోయినారు ఆ యువకులు. ఎందుకంటే మద్య మత్తులో ఉంటారు, మామూలుగా ఉండదు. మామూలుగా ఇంకా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటే ఇంకా నా సమయం ఇంకా ఓ రేంజ్లో ఉంటారు. అందులో యువకులు ఇంకా ఉంటుందే, ఇంకా ఆగుతారా? అమ్మో నా సామిరంగా పోలీసులు అని చూడరు. ఆ సమయంలో ఆ సమయానికి ఎవరు వెళ్ళినా ఇంకా వాళ్ళకంతా కూడా పెళ్లి చేసి పంపించేస్తారు. అటువంటి మూడ్లో ఉంటారు వాళ్ళు. ఈ యువకులు ఏం చేస్తారంటే రెచ్చిపోయి మహిళా ఎస్ఐ మీద దాడి చేశారు. ఆమె జుట్టు పట్టుకొని కొట్టి దుర్భాషలు కూడా ఆడడం జరిగింది. జుట్టు పట్టుకొని కొట్టి మళ్ళీ ఆమె మీద బూతులు కూడా మాట్లాడారు. ప్రాణభయంతో ఎస్ఐ గారు సమీపంలోని ఓ ఇంట్లోకి వెళ్ళి తలదాచుకున్నా అక్కడికి కూడా వెళ్ళి వేధింపులు కూడా సాగించారంట. ఈ ఘటన మీద ఎస్ఐ దేవి గారు సిఐకి ఫిర్యాదు చేయడంతో రూరల్గా ఉన్నటువంటి ఎస్ఐ గారు అదేవిధంగా ఎస్కోట, కొత్త వలస పోలీస్ స్టేషన్ ఎస్ఐలతో పాటు 30 మంది పోలీసులు గ్రామానికి చేరుకొని బందోబస్తు కూడా ఏర్పాటు చేశారంట. ఈ దాడిలో గాయపడినటువంటి ఎస్ఐ దేవి గారిని ఆసుపత్రికి తరలించడం జరిగింది. తర్వాత గుడివాడ మోహన్, అతని స్నేహితులు సంతోష్ కుమార్, విష్ణుదుర్గ, హర్ష, ఎర్నిబాబు, గౌరీనాయుడు తనపై దాడి చేశారు. తర్వాత బూతులతో కూడా రెచ్చిపోయారు. విధుల్లో ఆటంకం కలిగించారని చెప్పేసి ఎస్ఐ దేవి గారు తన ఫిర్యాదులో కూడా పేర్కొనడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇంకా అరెస్ట్ చేసే కార్యక్రమం కూడా మొదలు పెడతారేమో. అంటే మహిళా పోలీసులు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో రక్షణ లేకుండా పోయింది. యువకులు ఏ విధంగా రెచ్చిపోతున్నారంటే దానికి కారణం ఎవరు? యువకులు రెచ్చిపోతున్నారంటే మామూలుగా రెచ్చిపోవడం కాదు. ఎందుకంటే గల్లీ గల్లీకి ఒక్కొక్క వైన్ షాప్ ఉంది, బెల్ట్ షాపులు, గంజాయి విచ్చల విడి గ్రామ గ్రామానికి వెళ్ళిపోయింది. ఏంటిది? గంజాయి. గ్రామాల్లో కూడా దొరుకుతుంది గంజాయి. అలా అయిపోయింది రాష్ట్ర పరిస్థితి. ఏ రోజు ఏ వార్త ఏ న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా పలానా చోట పోలీసులు గంజాయి పట్టుకున్నారు, పలానా చోట పట్టుకున్నారు, ఇక్కడ పట్టుకున్నారు, అక్కడ పట్టుకున్నారు. ఎక్కడో శ్రీకాకుళం నుంచి చిత్తూరు తీసుకొచ్చి చిత్తూరులో అడ్డంగా దొరికిపోయారు. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ చిత్తూరు, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి గంజాయి అమ్ముతున్నారంట. ఎటు వెళ్ళిపోయింది సమాజం? ఇలా గంజాయి, మందు అసలు ఇంక రచ్చలే ఏపీలో అసలు గతంలో వీటి కోసం వెతుకులాట మొదలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు వెతుకులాట అవసరం లే, అవే మన దగ్గరకు వస్తున్నాయి. అలా తయారైపోయింది ఏపీ, అలా తయారైపోయింది. తర్వాత ఇప్పుడు పోలీసుల మీద దౌర్జన్యాలు, దాడులు, బూతులు. మళ్ళీ వీళ్ళు పెద్దగా మాట్లాడుతుంటారు, భలే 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 స్టేట్మెంట్ ఇస్తుంటారు. బూతులు మాట్లాడకూడదు, బూతులు మాట్లాడితే మరి మనోభావాలు దెబ్బతింటాయని చెప్పేసి అరెస్టులు, కోర్టులు, అబ్బో ఆ తతంగమే వేరు. మరి వీళ్ళు చేసింది ఏంటి? ఏం చేసేది? పవన్ కళ్యాణ్ గారు ఏమో పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తూ ఉంటాడు కదా, పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తాడు. అసలు మహిళల్ని కాపాడే దాంట్లో జనసేన ముందుంటుంది. అబ్బో నా సార్ అంటే అసలు ఇరగదీస్తాడు. ఏమైంది? మ‌హిళా ఎస్ఐ మీద చాలా బాధాకరం అసలు. ఇటువంటి చూసినప్పుడు విన్నప్పుడు చాలా బాధేస్తుంది. ఎలా ఉన్నా ఏపీ ఎలా అయిపోయిందిరా, ఇంకా 4 సంవత్సరాల టైం పీరియడ్ ఉంది, ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది ఏమో అని చెప్పేసి ఒకసారి బాధేస్తుంది. ఈ వైన్ షాపులు ఎక్కువైపోవడం వల్లే ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా మందు విచ్చలవిడిగా దొరుకుతుంది. ఇంకేం చేస్తాం, ఇంకా ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు చెప్పినట్టు ఇంక నడుస్తూ ఉంటాయి అంతే, తప్పదు. ఇంకా ప్రజలు ఓటేసి గెలిపించారు కాబట్టి 5 సంవత్సరాలు అయితే అనుభవించాలా, తర్వాత తర్వాత తర్వాత.